జూలై నాలుగో తారీఖు Telangana నిరుద్యోగ జేఏసీ చలో సెక్రటరియట్ తలపెట్టినటువంటి కార్యక్రమానికి డివైఎఫ్ఐ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది. రాష్ట్రంలో గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని ఈరోజు Revanth Reddy ప్రభుత్వం చేస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఏదైతే గత ప్రభుత్వంలో నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా జాప్యం చేశారో అదే Telangana లో Revanth Reddy ప్రభుత్వం కూడా చేస్తుందని చెప్పేసి మనం తెలియజేసుకోవచ్చు. ముఖ్యంగా రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి గత ప్రభుత్వం కేసీఆర్ చేసిన చెప్పేసి Revanth Reddy చెప్పిండు. అదే విధంగా ఈ రోజు కూడా రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నప్పటికీ Telangana రాష్ట్రంలో ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదు. ఏదైతే అరవై వేల ఉద్యోగాలు ఇచ్చారని చెప్పేసి చెప్పారో Revanth Reddy, అవన్నీ కూడా కొన్ని ప్రైవేట్ సెక్టార్లు కానీ లేకుంటే గత ప్రభుత్వంలో కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకొని ఇప్పుడు దాన్ని రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి కోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం ఏదైతే రిక్రూట్మెంట్ జరిగిందో ఆ ఉద్యోగాలు ఇచ్చారు తప్ప కొత్తగా ఉద్యోగ నోటిఫికేషన్స్ కూడా ఇంతవరకు ఇవ్వలేదని చెప్పేసి ఈరోజు డివైఎఫ్ఐగా చెప్తుంది. ముఖ్యంగా అక్కడ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి చెప్పి ఈరోజు ఒక ఉద్యోగం కూడా లేనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. అదేవిధంగా రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి చెప్పినప్పటికీ ఈ ప్రభుత్వంలో ఒక్క నోటిఫికేషన్ విడుదల చేయలేదు. దాదాపు Telangana రాష్ట్రంలో నలభై లక్షల నిరుద్యోగులు ఈరోజు చాలా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి పరీక్షలు రాసినప్పటికీ ఈరోజు ఒక ఉద్యోగ నోటిఫికేషన్ కూడా కేటాయించలేదు. అలాగే జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పేసి విడుదల చేస్తా అని చెప్పేసి ఆ డేట్ ప్రకటించినప్పటికీ ఈ రోజు ఒక్క జాబ్ క్యాలెండర్లో ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదని చెప్పేసి మనం చూసుకోవచ్చు. ఇంకోటి, రాజీవ్ యువ వికాస్ పథకాన్ని తీసుకొచ్చారు. ఆ రాజీవ్ యువ వికాస్ పథకంలో దాదాపు పదహారు లక్షల ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు నిరుద్యోగులు ఈరోజు అప్లై చేసినప్పటికీ ఈరోజు ఒక్క రాజీవ్ యువ వికాస్ స్కీమ్ కూడా విడుదల చేయనటువంటి పరిస్థితి Telangana రాష్ట్రంలో చూస్తున్నాము. జూలై రెండో తారీఖు ఈ పథకాన్ని ప్రవేశపెడతాం, నిరుద్యోగులందరికీ డబ్బులు ఇస్తాం అని చెప్పి చెప్పినప్పటికీ ఎందుకు ఇవ్వలే అని చెప్పేసి ఈరోజు డివైఎఫ్ఐ ప్రశ్నిస్తుంది. అంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని చెప్పేసి కొంతమంది మంత్రులు చెప్పినప్పటికీ ఈరోజు ప్రాజెక్టు రూపంలో కానీ లేకుంటే ప్రైవేటు సెక్టార్ రూపంలో లక్షల కోట్లు రుణాలు ఇచ్చినప్పటికీ ఎందుకు నిరుద్యోగులకి జాబ్లు ఇవ్వడం లేదని చెప్పేసి ఈరోజు డివైఎఫ్ఐగా ప్రశ్నిస్తుంది. రాజీవ్ యువ వికాస్ స్కీమ్ కూడా దానికి కొన్ని నిబంధనలు తీసుకొచ్చారు. ఒకటి సిబిల్ స్కోర్ ఉండాలని చెప్పేసి తీసుకొచ్చారు. ఇంకోటి కొంతమందికే లబ్ధి చేసి లక్షలు నాలుగు లక్షలు మూడు లక్షలు ఇస్తా అని చెప్పి చెప్పారు. చాలా మందికి లక్షల రూపాయల లోపే ఇస్తా అని చెప్పేసి చెప్పినప్పటికీ ఇంతవరకు ఆ రాజీవ్ యువ వికాస్ స్కీమ్ కూడా విడుదల చేయలేదు. తక్షణమే దానిపైన స్కీమ్ ని ఆ డబ్బులు అభ్యర్థులకు అందించాలని చెప్పేసి ఈరోజు డివైఎఫ్ఐగా చెప్తుంది. రాబోయే కాలంలో నిరుద్యోగులందరినీ కూడా సమీకరించి పెద్ద ఎత్తున డివైఎఫ్ఐ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి యువజన సంఘాలను సమీకరించి పెద్ద ఎత్తున ఒక ఉద్యమం చేపడుతుంది. ఇది వ్యక్తుల ఉద్యమం కాదు, పెద్ద శక్తిగా అవతరించాలని చెప్పేసి ఈరోజు డివైఎఫ్ఐగా మేము కార్యాచరణ తీసుకోబోతున్నాము. దానికి అన్ని ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు సంపూర్ణ మద్దతు ప్రకటించాలని చెప్పేసి ఈరోజు డివైఎఫ్ఐగా కోరుకుంటుంది.